హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి చిన్న వీడియో. రోజు చేసే పనులేనండి, కొత్తగా ఏముంటాయి చెప్పండి. మీరు కూడా సరదాగా నేను ఏం చేస్తున్నానో మీరు చూస్తారన్న ఉద్దేశంతో అన్నం వంచడం జరిగింది. మా రాముకి చికెను వండుతున్నాను. మా రాము అంటే పెంచుకునే కుక్క అండి. వండగానే ఫస్ట్ మా రాముకి పెడతాం. ఇంట్లో ఏ జంతువైనా పెంచుకునేటప్పుడు ముందు వాటికి పెట్టి తర్వాత మనం తినాలంటండి. మా రాముకి ఇలాగా ముక్కలు ఉడకబెట్టేసి కొంచెం అన్నం ఇందులో వేసేసి కలిపేస్తారనమాట. చల్లారిన తర్వాత పెడతా. ఇవి దాకలండి. ఇది చేపల కూర వండడానికి మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు డిమార్ట్లో తీసుకున్నాం. ఇది వచ్చి రేటు కనిపిస్తుందండి మీకు, తిరగేసి ఉంటుంది దీంట్లో. ఫ్రంట్ వీడియో కదా, తిరగేసి కనిపిస్తుంది.
ఏడు వందల యాభై అండి గిన్నె వచ్చి. చాలా బరువు ఉంది, దగ్గర దగ్గర రెండు కేజీలు బరువు ఉంటుంది. చాలా దలసరిగా ఉంది. ఇది ఒకటి. ఇంకోటి చిన్నది తీసుకున్నాను, ఇదైతే వాడుతున్నాను, ఇది ఇంకా వాడలేదు, ఇదైతే వాడుతున్నానండి. ఇప్పుడు చీమండి వా చీమండి సామాను వాడకూడదు అంటున్నారు కదా, స్టీల్ కదా ఇప్పుడు అందరూ వాడేది, స్టీలు ఇత్తడి వాడుతున్నారు. ఇత్తడి అయితే వేస్ట్ అండి, దా అత్తమాను శుభ్రంగా దాన్ని తెల్లగా మెరిచేటట్టు చూస్తూ ఉండాలి. ఇదైతే మామూలుగా మనం స్టీల్ గిన్నెలు ఎలా తోమేసుకుంటామో అలా తోముకుంటే సరిపోతుంది. ఇది కూడా చాలా బరువు, ఇది రెండు కేజీలు ఉంటుంది, ఇదైతే మూడు కేజీల పైనే ఉంటుందండి. చాలా దలసరిగా ఉన్నాయి. ఇదైతే వాడుతున్నాను. కూరలో ఏ కూర అయినా సరే బాగానే ఉంటుందండి, మాడట్లేదు అసలు. ఇగురులేంటి, వేపుడేంటి, పులుసులేంటి, దేనికైనా ఉపయోగపడుతుంది అండి. మీరు కూడా తీసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను, మీకు చూపిస్తున్నాను ఏం తీసుకున్నాను అనేది. కానీ చాలా ఉపయోగకరంగా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చినాయి అండి. ఇది వచ్చి ఆరు వందలు అండి, ఈ గిన్నె వచ్చి ఆరు వందలు, ఇది వచ్చి ఏడు యాభై. ఇంకొకటి ఉల్లిపాయలు కట్ చేసుకునేది, ఇది మా పాప ఆన్లైన్లో పెట్టింది. చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతున్నాయి ఉల్లిపాయలు, చాలా సన్నగా తరిగేస్తుంది, చాలా బాగుంది ఇది కూడా. అన్నం అయిపోయింది, కూర వండాలి ఇప్పుడు. ఇప్పుడు ఉల్లిపాయ ఉల్లిపాయలు తరిగి చూపిస్తాను మీకు, అదే వేసి ఎలా పనిచేస్తుంది అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. నాకైతే బాగా నచ్చిందండి ఇది కూడా. దాకలు చూశారు కదా, చాలా మందంగా చాలా దలసరిగా నాకైతే బాగా నచ్చినాయి. మాడట్లేదు, ఏ ఏది వండినా సరే మాడట్ల, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు డీమార్ట్లో దొరుకుతున్నాయి. హైదరాబాద్లో అయితే అన్ని రకాలుగానే ఉంటాయి. మరి మన గుడుములో, తాడేపల్లి గూడెంలో డీమార్ట్లో ఉన్నాయో లేదో తెలీదు, నేను అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఉల్లిపాయలు ఒలిచేసుకుని ఇలాగ మనం నాలుగు ముక్కల కింద చేసుకుని ఇలా వేసేస్తే చాలా చక్కగా మనకి అనుకున్నట్టుగా ఎంత ఎలా కావాలో అంతలా తరిగేసుకోవచ్చు. చూసారా, చాలా ఈజీగా ఒక రెండు నిమిషాల్లో ఉల్లిపాయలు తరిగేసుకోవచ్చు. చాలా ఉపయోగకరంగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. ఎక్కువగా ఉల్లిపాయలు కోసుకోవటం టైం పట్టేస్తుంది కదండి ఎక్కువ ఉల్లిపాయలు ఉన్నప్పుడు. ఇలా దీంట్లో వేసుకుంటే ఒక ఐదు నిమిషాల్లో ఎన్ని ఉల్లిపాయలైనా కోసేసుకోవచ్చు. టైం సేవ్ అవుతుంది, త్వరగా పని అవుతుంది, ఎక్కువసేపు కోసే పని లేదు. పని సులువుగా ఉంటే త్వరగా వంట చేసుకోవచ్చు. ఇంత సన్నంగా మనం తరగటం టైం పట్టేస్తుంది కాబట్టి ఈజీగా తరిగేసుకోవచ్చు.
ఏగటం కూడా త్వరగా ఏగిపోతాయండి, మగ్గిపోతాయి, గమ్మున మగ్గిపోతాయి. సన్నగా తరిగేసి తరిగేస్తుంది కాబట్టి సన్నగానే త్వరగా మగ్గిపోతుంది. ఈ గిన్నె కూడా బాగా వేడిగా బాగా హీట్ అవుతుంది. దళసరి మూలని ఎక్కువసేపు హీట్ అవుతుంది. ఉల్లిపాయలు కూడా త్వరగా మగ్గిపోతున్నాయి, ఎక్కువ టైం తీసుకుంటలేదండి. చూడండి అప్పుడే మగ్గిపోయినాయి. త్వరగా మగ్గిపోయినాయి ఉల్లిపాయలు. మొన్నటి వరకు చికెను తినొద్దన్నారు కదా, ఇప్పుడు మొదలు పెట్టేశారు అందరూని. ఎక్కడో ఒక్కొక్క చోట తింటాం మానేరు, కానీ మళ్ళీ రెడీ అయిపోయారు చికెన్ తినటం. మేము కూడా రెడీ అయిపోయాం, మాకు తీసుకొచ్చేసారు. ఇవాళ బోణి చేస్తున్నాం చికెను. వంట రెడీ అవుతుందండి. చికెను వండుతున్నాను, పొయ్యి మీద వేసాను, ఉడుకుతుంది. అదండి విషయం. కూర రెడీ అయిపోయింది, తినడమే ఆలస్యం. బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొత్త వారు తప్పకుండా చేయండి. బాయ్ అండి.